Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వచ్చేసరికి ఇది సండే బ్లాగ్. మేమైతే ఇప్పుడు కల్కి మూవీకి వెళ్తున్నామండి. ఫస్ట్ రిలీజ్ అయిన వీకే వెళ్దాం అనుకున్నాము. అప్పుడు యాస్ ఐలాండ్ లో ఉండేదండి. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఆ తర్వాత ఏంటంటే వన్ వీక్ తర్వాత యాస్ ఐలాండ్ లోంచి మూవీ తీసేశాడు. సో ఇప్పుడు ఇంటి దగ్గర నుండి ఒక thirty five to forty minutes journey ఉంటదండి. అక్కడికి వెళ్లాల్సి వస్తుంది. దూరము ముసాఫా వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ మాత్రమే మాల్లో ఉందంట. మనకి యాస్ ఐలాండ్ లో ఉందండి ఇప్పుడు మూవీ అయితే. కాకపోతే తమిళ్ అండ్ మలయాళంలో ఉంది, తెలుగులో అయితే లేదు. ఎంత సబ్ టైటిల్స్ వచ్చినా సరే మనం తెలుగులోన చూసింది వేరే అండ్ వేరే లాంగ్వేజ్ లో ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తో చూసింది వేరే కదా. సో అందుకనే ఇప్పుడు ముసాఫా వెళ్తున్నాం మేము. అక్కడైతే మన తెలుగుది మూవీ అయితే రన్ అవుతుంది. మోస్ట్లీ ఈ వన్ టూ డేస్ లో అది కూడా తీసేయొచ్చు, ఎందుకంటే అస్సలు బుకింగ్స్ ఏమీ అవ్వట్లేదండి. మరి తెలుగు పీపుల్ అందరూ అసలు ఏం చూస్తున్నారో ఈ మూవీని నాకైతే తెలియట్లేదు. ఈవెన్ రిలీజ్ అయిన వీక్ లో కూడా మేము చూసాము, అసలు హాల్ అయితే ఫుల్ అవ్వలేదు ఎక్కడాను. మరి మిగిలిన వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు ఏంటనేది మాకైతే తెలియలేదు. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోయాము. టెంపరేచర్ వచ్చేసరికి ఫార్టీ ఫోర్ ఉంది. పీక్ అసలు హై సమ్మర్ అన్నమాట ఇప్పుడు స్టార్ట్ అయింది మాకు. చాలా అంటే చాలా వేడిగా ఉంది. చూడడానికైతే ఫార్టీ త్రీ అన్నట్టు ఉంది, కానీ ఇక్కడ ఎండలు ఎలా ఉంటాయంటే టూ మచ్ వేడిగా ఉంటాయి అండ్ విపరీతమైన ఎండ దండ అనేది ఉంటదండి. ఫుల్ లైటింగ్ ఉంటది. అండ్ ఇక్కడ నేను మీకు ఏం చూస్తున్నానంటే రోడ్డు పొడుగునా ఖర్జూరం చెట్లే ఉన్నాయి. అది కూడా గుత్తులు గుత్తులు ఉన్నాయి అనమాట, మామూలుగా లేవు అవి, చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. ఆ, వాటికి క్లాత్స్ తో కవర్ చేసి ఉంచారు. అండ్ ఈ అపార్ట్మెంట్ ని చూస్తే మనకి ఇండియన్ అపార్ట్మెంట్ నాకు గుర్తొచ్చిందండి. చాలా వరకు బట్టలు అందరూ గ్రిల్స్ మీద ఆరబెట్టి ఉంచారు. జనరల్ గా మనం ఇండియాలోనే అంత ఫ్రీగా ఆరబెట్టుకుంటాము. ఈ వేరే దేశాలు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఎస్పెషల్లీ యూఏఈలో అయితే అసలు బయట వైపు ఆరబెట్టకూడదు. అండ్ మనం స్టాండ్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఇది ముసఫాలో వచ్చేసరికి అల్ షఫీర్ మాల్ అండి. ఈ మాల్ అనేది ఓల్డ్ మాలే ఇది. ఇందులో మనం థియేటర్ అనేది వెళ్తూ ఉన్నాం అనమాట. ఖాళీగా ఉంది, అసలు ఎవ్వరూ లేరు. మేము ఆన్లైన్ లో బుక్ చేసుకొని చెక్ చేస్తే మేము మూడు టికెట్స్ బుక్ చేసాము. ఆ మూడు టికెట్సే ఉన్నాయండి. మేము వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చారు వచ్చారు అంతేని. అసలు హాల్ అయితే పిచ్చ ఖాళీగా ఉంది. కాకపోతే నీట్ గా క్లీన్ గా ఉందండి, ఏం తీయక్కర్లేదు. క్లీన్ గా నీట్ గా అయితే మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ పునీత్ కి పాప్కార్న్ అది తీసేసుకుంటున్నాము. ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా ఇక్కడ లేవు. Just ice cream, nachos and ఇక్కడ డ్రింక్, ఈ కోలా టైప్ లో డ్రింక్ ఏదో ఉంది. ఇంకా మూవీ కూడా టైం అయిపోయింది. అలా మేము తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా చాలా టైం ఉంది కదా అని, కానీ షో తొందరగానే స్టార్ట్ చేశారు. జస్ట్ ఒక విత్ ఇన్ టైటిల్ పడింది, మేము లోపలికి వెళ్ళాము. అది మిస్ అయ్యామన్నమాట. మూవీ అయితే ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్ తో వెళ్ళాము. నేనైతే ఈవెన్ చిన్న చిన్న క్లిప్స్ కూడా మనకి ఇన్స్టాలో కానీ యూట్యూబ్ లో కానీ జస్ట్ నార్మల్ మీమ్స్ కానీ నేను చూడలేదన్నమాట. ఆ మూవీ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మూవీ అయినంతసేపు హేత్విక్ పడుకున్నాడు. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఆ మహాభారతం కూడా మిక్స్ అయ్యి ఉండడం వల్ల ఏంటంటే నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. పునీత్ కూడా చాలా ఇష్టంగా చూసాడు ఆ మూవీని. సో మూవీ అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆ థియేటర్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటదండి. ఫస్ట్ ఫ్లోర్ లోనే ఇంకో సైడ్ ఏంటంటే మనకి ఒక స్టోర్ ఉంది, లైక్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి, ఫర్నిచర్ అంతా. దానికి సెకండ్ ఫ్లోర్ లోనే ఇక్కడ మనకి ఇండియన్ స్టోర్ ఒకటి ఉందండి. దాని పేరు నాకు సరిగ్గా గుర్తులేదండి. అల్ షఫీర్ మాల్ కి వెళ్తే మాత్రం కనిపిస్తుంది, అది ముసాఫాలో ఉంది. సో ఇక్కడ ఉన్నాయి ఇండియన్ పూజ ఐటమ్స్. అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. ఫుల్ గొడౌన్ లాగా ఉందన్నమాట అది. అంటే చాలా రకాలు ఉన్నాయి, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, ఈవెన్ కృష్ణుడికి ఉయ్యాళ్ళు ఉంటాయి కదా అవి, పూజా మందిరం, ఇంకా రకరకాల మన దీపం కుందులు ఉంటాయి కదా దీపావళికి, అవి ఉన్నాయి. అండ్ ధూప్ స్టిక్స్ ఉన్నాయి, గుగ్గిలం ఉందండి. ఆ లైక్ మన హోమంలో పొలలు అవి వేస్తుంటాం కదా, రకరకాలవి ఏవేవో చెప్తారు కదా, సో అవి. నేనైతే యుఏఈకి వచ్చినప్పటి నుండి లూలులో ఎన్నిసార్లు అడిగానో చందనం పౌడర్ గురించి, వాళ్ళైతే అసలు తెలియదని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దొరికేసరికి నాకు ప్రశాంతంగా అనిపించింది. పసుపు కొమ్ములు, గోచక్రాలు ఇవన్నీ ఉన్నాయండి. ఇంక్లూడింగ్ గోమూత్రంతో సహా అన్ని దొరుకుతున్నాయి. అది ప్యూరా కాదో నాకైతే తెలియదు, ఎందుకంటే కొంతమంది నీళ్లు పోసి అమ్మేస్తారు కదా, అది ప్యూరా కాదో నాకైతే తెలియదు. కానీ గోమూత్రం కూడా ఇక్కడ దొరుకుతుంది మనకి. ఈవెన్ కుంకుమల్లో కూడా చాలా రకాల కుంకుమలు దొరుకుతున్నాయి. ఈవెన్ మనం పెట్టుకోవడానికి కూడా పిల్లలకి నల్ల తాళ్ళు కానీ అన్ని దొరుకుతున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది షాప్ అనేది. ముసఫా ఇక్కడ చాలా మంది ముసఫా ఈ ఖలీఫా సిటీలో చాలా మంది మన ఇండియన్స్ అనే వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి. ఈవెన్ దేవుడి పీటలు కూడా ఉన్నాయి. నేను ఈసారి అయితే తీసుకోలేదు, వచ్చేది ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, మళ్ళీ ఒకసారి వెళ్ళి ప్రశాంతంగా లిస్ట్ రాసుకుని వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి ఇప్పటికైతే చందనం డబ్బా ఒకటే తీసుకున్నాను నేను. అదే కొంచెం నాకు కావాలి దేవుడి ఫోటోలు అవి పెట్టడానికి. అండ్ చూసారు కదా చిన్న చిన్న పీటలు ఉన్నాయండి, తక్కువ రేటని, వన్ ఎయిటీ టూ ఎయిటీ కూడా ఉన్నాయి. అంటే నలభై రూపాయలు యాభై రూపాయలు అంటే చాలా తక్కువేని. అండ్ ఇంకా ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, ఎన్నంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. మీకు బ్యాక్గ్రౌండ్ కి డెకరేషన్ చేసుకోవాలన్నా లేకపోతే ద్వారాలకు మనం వేసుకుంటాం కదా అలాగైనా వేసుకోవచ్చు. దేవుడికి కొంతమంది దండలాగా వేసుకుంటారు ఫోటోలకి, అలా కూడా మనం వేసుకోవచ్చు. ఈ సెక్షన్ అంతా ఇంకా ఇత్తడి సామాన్లు అండి, అగరబత్తి దోపుకునేవి అండ్ గంటలు, ఈ చెంబులు లాంటివి ఉంటాయి కదా, దీపం కుందులు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా కొంచెం తక్కువ రేటే అని అనిపించిందండి నాకు. ట్వంటీ ఏఈడి అలా అంటే ఒక ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. మామూలుగా మనకు అమెజాన్ లో కూడా బెల్ అది అదే రేట్కి వస్తుంది. ఈవెన్ మనకి స్టీల్ లో కూడా అగరబత్తి పెట్టుకుని ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి గుగ్గులం వేసుకుంటాం కదా అదనమాట, బొగ్గులు అందులో వేసుకొని దానికి వుడెన్ హ్యాండిల్ వచ్చింది, అది బెనిఫిట్ అది. ఈవెన్ అది ఇత్తడిలో కూడా ఉందండి. మనకి ఇత్తడిలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వచ్చినప్పటి నుండి నాకు ఫెస్టివల్స్ వస్తే ఎక్కడ కొనుక్కోవాలి, అగరబత్తులు ఎక్కడ కొనుక్కోవాలి అని ఊరికే టెన్షన్ ఉండేది. ఆ అలా కాకుండా ఇప్పుడు స్టోర్ అనుకోండి, వెళ్ళి మనం చూసి తీసుకోవచ్చు. ఆ అగరబత్తుల వరకు అయితే నేను అమెజాన్ లో ఆర్డర్ పెట్టుకుంటాను, సైకిల్ బ్రాండ్. రిమైనింగ్ ఐటమ్స్ ఏవి కావాలన్నా దొరకట్లేదు. ఆ మన లూలులో కూడా అసలు చాలా వరకు తెలియదు అని చెప్పాను అనేస్తున్నారు. ఇంకా విగ్రహాలు అయితే మీకు ఏది కావాలంటే అది ఉందంటే, అంటే ఇది లేదు అని లేదు. ఆ లక్ష్మీదేవులు ఉన్నాయి, గణేశాలు ఉన్నాయి, ఈవెన్ శివలింగాలు ఉన్నాయి, నంది కూడా ఉందండి. సో మనకి ఏది కావాలంటే అది ఉంది. ఈవెన్ వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి కంబైన్డ్ గా కూర్చున్నది అండ్ సెపరేట్ సెపరేట్ గా కూర్చుని కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే ఇదైతే ప్రమోషన్ ఏం కాదండి, నేను వెళ్ళాను, నేను చూసుకున్నాను. ఎందుకంటే నాలాగే ఇలా ఇంట్రెస్ట్ పూజలు ఉండి లేకపోతే ఇక్కడ గృహప్రవేశాలు, ఇల్లులు అవి తీసుకునేటప్పుడు కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే దగ్గరలో ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతది.
ఈవెన్ దుబాయ్ అలాంటి ప్లేసుల్లో కూడా ఉంటాయి. మనకైతే ఇది దగ్గరలో ఉంది. అండ్ చూసారు కదా, ఈ కృష్ణుడి ఫోటో చాలా క్యూట్ గా ఉంది. అండ్ చాలా మంచి క్వాలిటీతో ఉందండి. ఈ పాలరాతి టైప్ లో వస్తాయి కదా వైట్ స్టోన్ the, ఆ టైప్ అన్నమాట. ఈ శివుడిది వచ్చేసరికి మట్టిదేని. అక్కడ చాలా శివలింగాలు అన్ని ఉన్నాయి. ఆ ఇవి వచ్చేసరికి మనం డోర్స్ కి గట్రా స్టిక్ చేసుకుంటాం కదా మామూలుగా, అమ్మవారి పాదాలు కానీ ఓం కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ప్రైస్ కే ఉన్నాయండి. వన్ ఏఈడి హాఫ్ ఏఈడికి అలా దొరుకుతూ ఉన్నాయి. అండ్ మనం ద్వారబంధాలకి డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా రకాలు ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడ. ఇంకా సాంబ్రాణీలు, ఈ సాంబ్రాణి వేసుకునే పాట్ సాంబ్రాణీలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అసలు చెప్పలేను నేనైతే మాత్రం. నేను కొంచెం చిన్న సైజుకి చూస్తున్నాను, సిలిండర్ షేప్ లో ఉంటాయి కదా అవి తీసుకున్నానండి. మరి ఈ పాట్ సాంబ్రాణి వేస్తే మా అపార్ట్మెంట్ లో ఫైర్ అలారం వస్తుందేమో అని డౌట్ వచ్చింది నాకు. కొంచెం చిన్న సైజులో నాకు కావాలి, సో అదొకటి నేను తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చూసాక కొంచెం మనసు ప్రశాంతంగా అయిందండి. ఎందుకంటే వచ్చేదంతా ఫెస్టివ్ సీజనే, నాకు ఏది కావాలన్నా దొరకకపోతే చాలా ఇబ్బంది పడిపోతున్నాను ఈ మధ్యన ఇక్కడ. సో ఇలా దొరికింది కాబట్టి ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు వచ్చి తెచ్చేసుకోవచ్చు. అండ్ మీకు కూడా ఎవరికైనా కావాలంటే అల్ షఫీర్ మాల్ అండి, అది ముసాఫాలో ఉంది. సో అక్కడికి మీకు కావాలంటే వెళ్ళి అన్ని తీసేసుకోవచ్చు అండి. అన్ని పూజా సామాగ్రి రీజనబుల్ ప్రైస్ కే ఉన్నాయి. అంటే ఈ దేశం దాటి వచ్చిన తర్వాత ఎంత చీప్ గా దొరుకుతున్నాయి అని అంటే అసలు నాకైతే నమ్మబుద్ధి కాలేదు. మన ఇప్పుడు చందనం తీసుకున్నాను కదా, అదైతే ఇండియన్ ప్రైస్ కే పడింది నాకు. అండ్ ఇంకోటి ఏంటి, ధూప్ స్టిక్ తీసుకున్నాను కదా, అది ఇండియన్ ప్రైస్ కి ఇక్కడికి ఒక టెన్ రూపీస్ డిఫరెన్స్ లోనే నాకు దొరికిందండి. అండ్ ఇక్కడ చాలా మందికి ఇలాగా బాక్స్ లో ఉండి గోల్డ్ కోటెడ్ దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, అవి ఎవరికైనా కావాలంటే అవి కూడా ఉన్నాయండి. చిన్న చిన్న పాదుకులు కూడా ఉన్నాయి దేవుడికి. ఇలా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి. నా నేనైతే ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకుంటాను ఇంట్లోన. అది అక్కడ ఫోటో ఫ్రేమ్ పగిలిపోయింది కదా, don't worry, వాళ్ళు ఎక్స్చేంజ్ చేస్తారా అంటే వాళ్ళ ఫ్రేమ్ మారుస్తారండి మనం మార్చమంటే, ఎందుకంటే పగిలి అక్కడే ఉంది కాబట్టి. సో మీకు ఎవరికైనా కావాలంటే ఇదైతే ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు మూవీ ఎంతైతే బాగుందో దాని తర్వాత ఈ స్టోర్ విజిట్ చేసినాక నాకు అంతే ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.